Welcome to C R B nine news.
C P M party Pedabayalu మండల కమిటీ ఆధ్వర్యంలో ప్రజా చైతన్య యాత్రను సిపిఎం పార్టీ రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు నిర్వహించడం జరుగుతుంది. ఈరోజు అడుగులపట్టు పంచాయతీలో ఈ గ్రామం సందర్శన జరిగింది. ఈ గ్రామంలో సుమారు నలభై పీవీటీజీ తెగలకు సంబంధించిన కుటుంబాలు ఉన్నారు. వీరంతా అత్యంత వెనకబడిన కుటుంబాలు, సాంప్రదాయ వెనకబడిన కుటుంబాలు. వీరందరికీ కూడా గత రెండు సంవత్సరాల నుంచి ఉపాధి హామీ పని కల్పించాల్సిన బాధ్యత ప్రభుత్వంపై ఉంది. కానీ రెండు సంవత్సరాల నుంచి కల్పించకపోవడం వల్ల చాలా తీవ్రమైన వేదనతో గురి అవుతున్నారు. రోజువారీ ఈ ప్రాంతంలో అటవీ వ్యవసాయ ఉత్పత్తులకు కూడా సరైన గిట్టుబాటు ధర లేకపోవడం వల్ల జీవన ఉపాధి మరింత దారుణమైన స్థితికి నెట్టబడింది. ఈ నేపథ్యంలో ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వం స్పందించి తక్షణమే ఈ ఊరిలో ఉపాధి హామీ పనులు కల్పించి రోజుకి కనీసం ఏడు వందల రూపాయలు కూలీ చెల్లించాలని చెప్పి సిపిఎం పార్టీగా మేము డిమాండ్ చేస్తున్నాం. అంతేకాదు, ఈ ఊరిలో త్రాగడానికి మంచినీరు కూడా మౌలికంగా లేదు. అంటే కనీస వసతులు తీర్చాల్సిన బాధ్యత ప్రభుత్వంపై ఉంది. మంచినీరు కూడా అందించకుండా దౌర్భాగ్య స్థితికి కనిపిస్తుంది. రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి గారు పవన్ కళ్యాణ్ గారు ఏజెన్సీ ప్రాంతం పర్యటన నేపథ్యంలో మొత్తం గ్రామీణ ప్రాంతం సస్యశ్యామలంగా అభివృద్ధి చేస్తాం, గ్రామాల అభివృద్ధే మా ప్రభుత్వం లక్ష్యమని చెప్పి ప్రకటన చేశారు. మరి ఈ ఊరిలో నీరు లేదు, ఈ ఊరిలో డ్రైనేజ్ లేదు, ఈ ఊరిలో చాలా చోట్ల ఏరియాకి సీసీ ర్యాంపులు లేవు, పారిశుధ్య సమస్యలు తీవ్రంగా ఎదిరిస్తూ ఉన్నాయి. ఈ నేపథ్యంలో ఈ ప్రాంతాల సమగ్ర అభివృద్ధి కోసం ప్రభుత్వం పంచాయతీలు నిధులు కేటాయించాలి, సంపూర్ణంగా అభివృద్ధికి ప్రభుత్వం తోడ్పట్టివ్వాలని చెప్పి మేము కోరుతున్నాం. ముఖ్యంగా పీవీటీజీలకు సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం నిన్న ఒక లక్ష రూపాయలు పెంచుతూ ప్రకటన చేసింది. రెండు లక్షల ముప్పై తొమ్మిది వేల నుండి ఒక లక్ష రూపాయలు పెంచి మూడు లక్షల ఇరవై తొమ్మిది వేల ముప్పై తొమ్మిది వేలకి ప్రభుత్వం పెంచింది. కానీ వాస్తవానికి ప్రభుత్వం ఇచ్చిన లెక్క ప్రకారంగా పద్దెనిమిది ఇంటూ ఇరవై అడుగులు ఇల్లు నిర్మాణానికి నేడు పెరిగిన ధరలకు అనుగుణంగా పోల్చుకున్నప్పుడు కనీసం పది లక్షల రూపాయలు అయితే తప్ప ఇల్లు పూర్తి కాదనేది గిరిజ గిరిజన రైతులు, పేదలు, ముఖ్యంగా పీవీటీజీ తెగలకు సంబంధించిన ప్రజానీకం అందరూ చెప్తున్నారు. ఎందుకంటే పీవీటీజీలు అత్యంత మారుమూల ప్రాంతాలు ఉండడమే కాదు, కొండ ప్రాంతంలో ఉంటున్నారు. ఆ ప్రాంతంలో ట్రాన్స్పోర్టేషన్ ఉండట్లేదు సరిగా. ఈ నేపథ్యంలో ఇటుక ధర, అలాగే ఇనుము, సిమెంటు, కూలీ, ఇతర ధరలు మొత్తం పెరిగిన ఈ పరిస్థితిలో వారందరికీ కూడా పది లక్షల రూపాయలు ఇల్లు సంబంధించి నిర్మాణానికి డబ్బులు కేటాయించాలని చెప్పి మేము కోరుతున్నాం. అటవీ హక్కుల చట్టం ఈరోజు వచ్చి దాదాపుగా సుమారు పదిహేడు సంవత్సరాల పైన అవుతుంది. కానీ ఈ రోజు వరకు ఈ గ్రామానికి ఒక్క అటవీ హక్కులకు సంబంధించి ఒక పట్టా ఇవ్వకపోవడం అనేది చాలా అన్యాయం.
అటవీకుల చట్టంలో చెప్పింది చారిత్రకమైన అన్యాయం జరిగింది ఆదివాసులకు, వాళ్ళందరికీ హక్కు పత్రాలు ఇవ్వాలి, పది ఎకరాలు తక్కువ లేకుండా భూమి ఇవ్వాలని చెప్తుంటే ఈరోజు ఈ ఊరిలో ఒక్క పోడు పట్టా ఇవ్వకపోవడం చాలా దారుణం, కాఫీ తోటకు పట్టా ఇవ్వకపోవడం దారుణం. ఆ రకంగా ఈ ఊరు పట్ల, ఈ పీవీటీజీ గ్రామం పట్ల ప్రభుత్వం పూర్తి నిర్లక్ష్యంగా వ్యవహరిస్తుంది. ఇది సరైన చర్య కాదని చెప్పి మేము భావిస్తున్నాం. ప్రభుత్వం సానుకూలంగా స్పందించకపోతే రాబోయే కాలంలో పెద్ద ఎత్తున ఉద్యమాలు చేస్తాం. ఆ రకంగా ప్రభుత్వం మెడలుంచైనా ఈ ప్రాంత సమస్యకి సిపిఎం పార్టీ కట్టుబడి ఉందని చెప్పి, పరిష్కారం కట్టుబడి ఉందని చెప్పి ప్రభుత్వానికి మేము విజ్ఞప్తి చేస్తున్నాం.